Kaleshwaram project అంటే ఒక్క మేడిగడ్డనే కాదు, గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే దీంట్లో చాలా మంది కూడా నిన్న చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, కాళేశ్వరం అంటే గుండెకాయ మేడిగడ్డ, మేడిగడ్డకి సంబంధించి ఈరోజు ఆ ఇబ్బంది ఏర్పడింది, మేడిగడ్డనే కూలిపోయే ప్రమాదం ఉంది అని చాలా రకాలుగా చెప్తున్నారు కదా. మాట్లాడేటోనికి స్పృహనన్ను ఉండాలి, లేకపోతే సబ్జెక్ట్ అన్న తెలిసి ఉండాలి. అక్కడ అది రాక ఇది రాక ఏది పడితే అది వాగుతా అంటే కుదరదు బిడ్డ. తెలంగాణ ఇది తెలంగాణ గడ్డ, ఎవడి అడ్డా కాదు, ఎవడి సొత్తు కాదు. ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపో అనే పరిస్థితి ఇక్కడ ప్రశ్నించే తత్వం కలిగిన ఈ గడ్డ. ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు కాళేశ్వరం గురించి పిచ్చి కూతలు కారు కూతలు గుయ్యకూరి. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనే కాదురా సన్నాసులారా, గుర్తుపెట్టుకోరి. కాళేశ్వరం అంటే ఇక్కడ చాలా మంది 3 బ్యారేజీలు ఉన్నాయి, అందులో 15 రిజర్వాయర్లు ఉన్నాయి. 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, దాంతో పాటు 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజులు, ఆ 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, వీటన్నింటినీ కూడా ఉన్నా కూడా ఏ ఒక్కడు కూడా ఏమున్నది ఏమున్నది అని ఇష్టం వచ్చినట్టుగా ఎవ్వని నోరుకొచ్చినట్టుగా వాడు మాట్లాడుతున్నాడు. నేను చూపెడతావు బిడ్డ. ఏంటంటే కాళేశ్వరం మేడిగడ్డ తెలంగాణ ప్రజలు ఇంకా ఎన్ని రోజులు తప్పుల ఇష్టం వచ్చినట్టుగా ఒక్కసారి చూడు తెలంగాణ ప్రజలారా. కాళేశ్వరం అంటే ఏంటిది? 3 బ్యారేజీలు ఉన్నాయి, అలా 15 రిజర్వాయర్లు ఉన్నాయి, 19 సబ్ స్టేషన్లు ఉన్నాయి, 21 పంప్ హౌజులు ఉన్నాయి, 203 కిలోమీటర్ల సొరంగాలు ఉన్నాయి, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది, 98 కిలోమీటర్ల ప్రెజర్మెంట్స్ ఉన్నాయి, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉంది, 530 మీటర్ల ఎత్తున లిఫ్ట్ ఉన్నది, 240 టీఎంసీల ఉపయోగం ఉన్నాయి. వీటన్నింటి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇప్పుడు చాలా మంది అంటున్నారు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు. నేను ఒక మాట చెప్తా, ఎవడు చెప్తాడో తెలియదు కానీ ఒకసారి ఆలోచించాలి. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గమైన అంశానికి సంబంధించి, ఇంత దారుణమైన అంశానికి సంబంధించి ఒకసారి మాట్లాడదాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా ఎవ్వనికి పడితే వాడు ఎట్లా మాట్లాడుతున్నారంటే మీకు చూపెడతాగుర్రి. ఏం తెలంగాణ రాష్ట్రం అంటే మీ ఇష్టం అనుకుంటున్నారా? ఒకసారి ఇనుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చెప్తా. నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద పడ్డారండి. ఇక్కడ ఇన్ని కనబడుతున్నాయి కదా, నేను ఒక అంశం చెప్తా. ఎవరికైనా చదువుకున్నోడైనా సరే, దీని మీద విమర్శలు చేసేటోడైనా ఎవడైనా సరే, అరే సన్నాసుల్లారా ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోరి. 1956 ఇది ఈ సంవత్సరం నుంచి మీ 2014 వరకు తెలంగాణ రాష్ట్రంలో సాగునీటికి సంబంధించి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిల్రా చెప్పుర్రా బోషిడికే గాళ్ళు. ఇప్పుడు చెప్పుర్రి, 1956 సంవత్సరం నుంచి 2014 వరకు మీరు ఎన్ని టీఎంసీలకు సంబంధించి సాగుకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నీళ్లు ఇచ్చిర్రో చెప్పుర్రి.
మగాడు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా ఇవాళ, చెప్పుర్రి. కేవలం 2014 నుంచి మీరు గుర్తుపెట్టుకోర్రి, 2014 నుంచి 2022 వరకే 40 లక్షల ఆయకట్లకు నీళ్ళు ఇచ్చిండ్రా. ఇప్పుడు ఎప్పుర్రా మీరు ఎంత ఇచ్చిండ్రా సన్నాసులారా? ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నారు. మీరు కట్టిన ప్రాజెక్టుల యొక్క కెపాసిటీ ఎంత, ఎన్ని టీఎంసీలు స్టోరేజ్ అవుతాయి, ఎన్ని టీఎంసీలు ఎత్తిపోస్తాయి, ఒకసారి మాట్లాడుకుందామా? బహిరంగ చర్చ పెట్టుకుందామా? మాట్లాడదామా? మీ ఇష్టమా, మీ జాగిరా? మీరు మాట్లాడేది ఇదేనా? మగతనాల గురించి మగాడివా లేకపోతే అదా ఇదా అని మాట్లాడుతున్నారు కదా. రా, ఎవడి మొగాడో ఎవడు ఏందో చెప్తారుదా. 1956 నుంచి 2014 వరకు పరిపాలించిన మీ దిక్కుమాలిన పార్టీలే కదా ఈ తెలంగాణను ఎడారి చేసినాయి. అవునా కాదా? సమాధానం ఉన్నదా దీని దగ్గర? ఈరోజు కాళేశ్వరం మీద బట్టగాల్చి మీదేసుడే కాకుండా ఎవ్వని ఇష్టం వచ్చినట్టు వాడు నోటికి ఏది దొరుకుతుంది. అరే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతానికి గుండెకాయ లాంటిది, గుర్తుపెట్టుకోర్రి. దానికి ఉన్న బ్యారేజీలు అయితేనే, దానికి ఉన్న పూర్తి స్థాయిలో పంప్ హౌస్లైనా సబ్ స్టేషన్లైనా మొత్తం పూర్తి స్థాయిలో అవన్నీ కూడా రిజర్వాయర్లైనా కూడా మన శరీరం, మానవ శరీరంలో గుండెకాయ లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు, గుర్తుపెట్టుకోర్రి బిడ్డ. 1956 నుంచి 2014 వరకు మీరు ఏ పాట ఇచ్చిర్రో చెప్పురు, గంతే, ఎక్కువ అడగా నేను. 1956 నుంచి ఇప్పుడే లెక్క వెళ్దాం, అప్పటిదాకెందుకు? మీ లెక్కలు మీ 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 కథలు ఏందో ఇప్పుడే చెప్తా ఆగుర్రి. ఎంత అన్యాయం అంటే ఇది తెలంగాణ ప్రజలారా, ఎంత ఘోరం అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు కాకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవ్వరు పడితే వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవ్వనికి నచ్చినట్టు వాడు ఏది పడితే అది మాట్లాడుతూనే ఉన్నారు. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా కనీసం 1956 నుంచి నువ్వు ఇచ్చిన లెక్కేంది ఒకసారి చెప్పు, నేను మాట్లాడతా చెప్పు. ఎవడెవడైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ చెప్పురు ఒకసారి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు ఇంత జరుగుతున్నది కదా, ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు కదా, కనీసం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంది ఇది, ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎట్లుండే, ఆ ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించుండే, ఎట్లుండే అనేది చెప్పిర్రా? ఎప్పుడన్నా చెప్పిర్రా మీరు? లేదు. ఎందుకు చెప్పరు? మీకేం అవసరం అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మంచిగుంటే దాన్ని మరమ్మతులు చేయాలి, ఇంకా అది పూర్తిగా కూడా కాలే, మొత్తం అయిపోలే, ఇంకా చేసే పని కూడా సగం అల్లనే ఉన్నది. దాన్ని అన్నింటినీ ఇష్టపెట్టి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎవ్వనికి నోరొచ్చినట్టు వాడు మాట్లాడుతూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. మంది మాటలు పట్టుకుంటే ఊళ్ళల్లో ఒకటి అంటారు, ఏదో డైలాగ్ ఉంటుంది, మంది మాటలు పట్టుకొని మారవానం పోకురా బిడ్డ అన్నట్టుగా మీరు కూడా గట్ల చేసుకోకూరి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎవ్వడు ఎన్ని చెప్పినా 1956 నుంచి 2014 వరకు ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన సన్నాసులందరూ ఈ తెలంగాణలో నీటి పారకానికి సంబంధించి ఎన్ని ప్రాజెక్టులు కట్టిల్లు, ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీల నీళ్లు స్టోరేజ్ ఉంటుంది, ఎంత ఎత్తిపోస్తుంది, దాంతోపాటు ఎన్ని ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చిలో చెప్పమను. మళ్ళా తెలంగాణ సమాధానం దొరకకపోతే కుర్చీ మడత పెడతారు తెలంగాణ ప్రజలు. ఏం తమాషాగా ఉందా మేడిగడ్డ ప్రాజెక్ట్ అంటే? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అంత సింపుల్గా తీసేస్తున్నారా? ఈ తెలంగాణలో రానున్న 2 నెలల తర్వాత పరిస్థితి ఏంది? ఏంది పరిస్థితి? నీళ్ల కోసం అల్లాడిపోవా? భవిష్యత్తు చెప్పరా? కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అధికారులు సలహాదారులు ఏం చేస్తున్నారా? మీరు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు మీరంతా? ఈ తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే రోడ్డు మీద గడ్డి బీక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు బీక్తున్నారా? ప్రాజెక్టులు దేనికోసం కడతారు? ఓ పార్టీ కోసం కడతారా? ఓ ప్రభుత్వం కోసం కడతారా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం కడతారా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 4 కోట్ల మంది ప్రజలకు నీళ్లు అందించడానికి త్రాగునీరు, సాగునీరు అన్నిటి కోసం కదా కట్టింది. ఏ రాజకీయ పార్టీ కోసమో ఏ రాజకీయ నాయకుడి కోసమో కట్టలేదు కదా. మరి అలాంటి ప్రాజెక్టుల వల్ల మీరు ఇంత నష్టపోతా ఉంటే, ఇంకా మనం మౌనంగా ఉంటే దేనికి సంకేతం ఇది? చెప్పండి తెలంగాణ ప్రజలారా. 1956 నుంచి 2014 వరకు ఎన్ని ఎకరాలకు ఆయకట్టు కట్టిల్లు, ఎంత సాగిచ్చిల్లు అడుగుర్రి. అప్పుడున్న ప్రభుత్వాన్ని ఒక్కొక్కరిని తీసుకొచ్చి అడుగుర్రి, బహిరంగంగా చర్చ పెట్టుర్రి. ఒక్కడు కూడా సమాధానం దొరకదు, ఒక్కడి దగ్గర కూడా సమాధానం ఉండదు. ఎస్, ఇది నిజం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ నేటికి కూడా వచ్చిన 10 ఏళ్లలో కాస్తో కూస్తో ఏ బయట ఏం జరిగిందో ఎక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ రైతన్నలు అయితే ప్రశాంతంగా ఉన్నారు. అడగండి ఏ ఇంటికి పోయి, నేను కలెక్టర్ నుండి ఈ రాష్ట్ర సిఎస్ నుండి మొదలు పెడితే గ్రామీణ స్థాయిలో చిన్న ఉద్యోగి గారికి మొత్తం ప్రభుత్వ శాఖలను అడుగుతా, మీకు ఏ రోజైనా నీళ్ళకి ఇబ్బంది అయిందా? మీకు ఏ రోజైనా ప్రాజెక్టులకు సంబంధించి ఊళ్ళల్లో ఎకరాలకు మీ పంట పొలాలకు నీళ్లు రాకుండా ఆగినాయా? ఒక్కసారి మాట్లాడుకుందాం. గతం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? 365 రోజులు ఎండాకాలమే కనిపించేది మనకు నీళ్ల గోస. గ్రామాలలోనైతే వాళ్ళు పని పోయి రావాలి, బిందెలు పట్టుకోవాలి, బకెట్ల కాడికి పోవాలి, సాదబాయిల కాడికి పోవాలి, ఆడ పంప్ హౌజులు నడితే అడవులో వాగుల కాడికి పోవాలి, బోర్ల కాడికి పోవాలి. వాళ్ళ జీవితాలు ఎట్లుండేనో తెలుసా? ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇంత చెప్తున్నారు. ఒరే సన్నాసులారా, నేను ఒకటి చెప్తున్నా, నేను 240 టీఎంసీల నీటిని ఉపయోగించుకోవచ్చురా. 141 టీఎంసీలకు సంబంధించిన కెపాసిటీ స్టోరేజ్ ఉంటుందిరా. దీన్ని పట్టుకొని మేడిగడ్డ మేడిపండు అని ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది? మీరు ఒక్కసారి ఆలోచించండి. రాజకీయాలు అనేది వ్యక్తిగత కక్షలకు ఒక పార్టీకి సంబంధించిన కాదు. ఈ తెలంగాణలో 4 కోట్ల మంది ఉన్నాం. 4 కోట్లకు అది గుండెకాయ లాంటిది ప్రాజెక్టు. దాన్ని పట్టుకొని ఇక ఇష్టం వచ్చినట్టుగా ఎవడికి దోచిందాడు మాట్లాడుతున్నాడు. మంది మాటలు నమ్మి మార్వానం పోయే ముచ్చట్లు చేయకూరి. వాళ్ళు చెప్పేదని పచ్చి అబద్ధాలు.
మార్పు మార్పు పేరుతో వచ్చింది ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఏం చేసింది? అభయహస్తం ఫాములో ప్రజాపాలన పేరుతోనే రోడ్ల మీద నిలబెట్టింది. ఆటో డ్రైవర్లను చచ్చిపోయేటట్టు చేసింది. రైతన్నలకు ఉరితాడు చూపెట్టింది. ఏం చేసింది? గత ప్రభుత్వం ఇచ్చిన పోస్టులను పట్టుకొని నేను ఇచ్చిన మంది వచ్చిన కొడుకు నా కొడుకు అన్నట్టుగా చేసింది. జర్నలిస్టుల మీద దాడులు చేపించింది, కేసులు పెట్టించింది, భయభ్రాంతులకు గురి చేస్తుంది. రౌడీ రాజ్యాన్ని చూపెట్టింది. ఇందిరమ్మ రాజ్యం కాదు, రౌడీ రాజ్యాన్ని చూపెట్టింది. ఇక దీన్ని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా ఏది పడుతుంది అంటే మనం ఏం చేయలేం. నేను చెప్తున్నా కదా.